జిగురు లేకుండా బెండకాయ వేపుడు తయారీ విధానం చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే బెండకాయలను అనేది వాటర్లో వేసేసుకొని నీట్గా కడుక్కోవాలి. ఇక్కడ బెండకాయలు అయితే నేను జెప్టో నుంచి ఆర్డర్ పెట్టానని చెప్పాను కదా, అవి చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇంక ఇలా బెండకాయలు అయితే కడుక్కున్న తర్వాత వీటిని అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే టైం పాపకి స్కూల్ టైం బస్ వచ్చే టైం అయితే అయిపోతుందని చెప్పేసి రెండు రెండు పెట్టేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కట్ చేసేసాను. ఇంకా ఇదైతే లంచ్ బాక్స్ కోసం కర్రీ అనమాట. ఇంక ఇక్కడ బెండకాయలు మొత్తం అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనమైతే స్టవ్ అయితే వెలిగించేసుకొని అందుకు బాండి అయితే పెట్టేసుకొని ఆ బాండీలో అయితే ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. నార్మల్గా అయితే మనం కర్రీ చేసేటప్పుడు టూ స్పూన్స్ అట్లా యూస్ చేస్తాము. ఫ్రైకి ఏంటంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కాబట్టి ఒక త్రీ స్పూన్స్ అయితే మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిరపకాయని మధ్యలోకి తుంచుకొని వేసుకోవాలి. అలాగే తాలింపు గింజలు, అలాగే చిన్నులపాయ రెమ్మలు అయితే వేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు నా దగ్గర లేదని చెప్పేసి అయితే వేయలేదు. మీ దగ్గర ఉంటే మీరు కరివేపాకు అయితే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇక్కడ కరివేపాకు లేదు వేయలేదు. ఇంకా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు అయితే వేసేసుకున్నాను. ఈ బెండకాయ ముక్కల్ని మనం హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే మనకి కూరలాగా రాకుండా ఫ్రై లాగా అయితే వస్తుంది. మనం లో ఫ్లేమ్లో పెట్టామంటే అందులో ఉండే వాటర్తోనే అదంతా ఉడికిపోతుంది. అదే హై ఫ్లేమ్లో పెట్టామంటే ఆ వాటర్ అంతా మాడిపోయినట్టు వచ్చేసి ముక్కలకైతే క్రిస్పీగా వచ్చేస్తుంది. ఇంకెక్కడ ఇవైతే పెద్ద మంటలో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఇది వేయించుకునేటప్పుడు ముందుగా అయితే మనం ఉప్పు అనేది యాడ్ చేసుకోకూడదు. ఇక్కడైతే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసాను. మనం ఉప్పు వేసుకునేటప్పుడు సగం ఆ జి జిగురు ఉంటుంది కదా, ఆ జిగురు అంతా పోయినాక మనం ఉప్పు పసుపు యాడ్ చేసుకున్నామంటే మనకి కర్రీ టేస్ట్ అయితే కొంచెం బాగుంటుందన్నమాట. ఎందుకంటే ఫ్రై కాబట్టి చేసుకునేది. ఇక్కడ చూడండి జిగురు అనేది ఏమీ లేదు. ఇందాక గంటకైతే అతుక్కుంటూ ఉంది కదా జిగురు, అలా కాకుండా ఇప్పుడు బాగుందని. ఇప్పుడైతే మనం ఇందులో ఉప్పు అనేది వేసుకోవాలి రుచికి సరిపడా. అలాగే ఒక చిటికెడు పసుపు కూడా అయితే వేసేసుకొని మొత్తం అయితే ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే మొత్తం అయితే మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఇంకొంచెం సేపు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి ముక్కలు కూడా చిదిరిపోకుండా ఉంటాయి. మనం ఈ విధంగా కానీ చేసుకున్నామంటే కలిపేటప్పుడు కొంచెం వెడల్పుగా ఉండే గెంటెతో కలుపుకుంటే ముక్కలు అనేవి చిదిరిపోదు. ఇంక ఇక్కడైతే మనం ముందుగా దంచి పెట్టుకున్న కారం ఏదైతే ఉంటుందో చిన్నులపాయ కారం అట్లా వేసుకుంటారు. నేనైతే మాడుపు కారం అయితే వేసుకున్నాను. ఇక్కడైతే ఆ కారం అంతా వేసేసుకున్న తర్వాత ఇంకా మొత్తం అయితే ఒకసారి కలుపుకుంటే మనకి బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. కర్రీ ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe. Thank you for.